కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జాతిపిత అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ ప్రసాదికుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి యొక్క ఏడు పదులు కంప్లీట్ చేసుకొని డెబ్బై ఒక్క సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వేలేరు బీఆర్ఎస్ పార్టీ తరఫున జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. మరి నిండు నూరేళ్లు తనకు అష్ట ఆయురారోగ్యాలతోటి తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వేలేరు మండల కేంద్రానికి సంబంధించిన అంబేద్కర్ సెంటర్లో కేక్ కటింగు మరియు ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి వేలేరు మండలంలో ఉన్నటువంటి వివిధ దేవాలయాలు, గట్టు మల్లికార్జున స్వామి టెంపుల్కు కానీ, మరియు పీచర సమ్మక్క సారక్క దేవాలయం కానీ, మరియు వివిధ దేవాలయాల్లో ఉన్నటువంటి కొలువు తీరినటువంటి దేవుళ్ళందరికీ కూడా మేము మొక్కుకోవడం జరిగింది. తెలంగాణ జాతిపిత ముఖ్యమంత్రి స్థానంలో లేని లోటు ఈ పదిహేను నెలలలో మనకు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ విధి విధానాలను ప్రజలు వ్యతిరేక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కాంగ్రెస్ అడ్డగోలు కార్ అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కి మరి ఇవాళ కేసీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలలో భాగంగా మరి ఎలక్షన్ కోడ్ లేనటువంటి రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాలలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే మరి ఫ్లెక్సీలను తీపియడము మరియు అరాచకాలను మీరు సృష్టిస్తున్నారు. మీరు ఫ్లెక్సీలు తీసేస్తారేమో కానీ తెలంగాణ ప్రజలు వాళ్ళ గుండెలలో కేసీఆర్ గారి యొక్క ప్రతిమ ఏర్పాటు చేసుకున్నాడని చెప్పేసి మేము మీకు హెచ్చరిస్తున్నాము. మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్ళను లేకుండా మీరు పాలిస్తున్నటువంటి ఈ అరాచక పోలీసు విధ విధానాలను మేము వ్యతిరేకిస్తూ మేము మరొకసారి ఇలాంటి ఆగడాలను మీరు పునరావృతం చేయొద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. వేలేరు మండల కేంద్రానికి ఎన్నో పనులు కేసీఆర్ గారి యొక్క గవర్నమెంట్లో మనకు రావడం జరిగింది. ఎన్నో పనులు చెప్పడం కాదుగా, సంక్షేమ ఫలాల రూపంలో, అభివృద్ధి రూపంలో, మరి ఇంటింటికి రూపంలో అన్ని అన్ని విధాలుగా కేసీఆర్ గారు ప్రతి ఇంటికి చేరుకోవడం చాలా శుభ సందర్భం. మరొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని వేడుకుంటూ వేలేరు ప్రజలందరికీ వేలేరు ప్రజలందరి తరపున అన్ని వర్గాల తరపున భారత రాష్ట్ర సమితి కమిటీ వేలేరు కమిటీ శుభాకాంక్షలు కేసీఆర్ గారికి మేము చెప్పడం జరుగుతుంది. జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం.
పెద్దలు తెలంగాణ జాతిని జాగృతం చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉద్యమంలోకి సబ్బండ వర్గాలను నడిపించిన ధీరోదాత్తుడు, ఉద్యమకారుడు, మరి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి డెబ్బై ఒకటవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మరి తెలంగాణను పదేళ్ల తెలంగాణ తెలంగాణలో కేసీఆర్ గారి పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే సంక్షేమ రాజ్య స్థాపనలో ముందుంచి మరి తెలంగాణ మోడల్ని ఇటు ఉత్తర భారత రాష్ట్రాలు కానీ దక్షిణాది రాష్ట్రాలు కానీ ఈ తెలంగాణ సంక్షేమ పథకాలను మోడల్గా తీసుకొని ఆయా రాష్ట్రాలలో ఆయా బడ్జెట్కు అనుగుణంగా రూపొందించుకునేందుకు ఈ కేసీఆర్ గారు చేసినటువంటి కృషే ఈరోజు దేశంలో కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా మరి కేసీఆర్ గారు అనేక రంగాలలో తాగునీరు కానీ సా సాగునీరు కానీ పారిశ్రామిక రంగం కానీ వ్యవసాయ రంగం కానీ ఇలా అనేక రంగాలలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుంచిల్లు. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారి మోడలే దేశానికి మార్గనిర్దేశనం కాబోతుంది. ఇప్పుడున్న ఇప్పుడున్న రాష్ట్ర పాలకులు కూడా కేసీఆర్ గారిని చూసి నేర్చుకోవాలని ఈ సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా మేము తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి వారికి ఆరోగ్యం నిండు నూరేళ్ళు వారి ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి ఈ రాష్ట్రానికి వారు మరొక్కసారి మార్గనిర్దేశనం కావాలని తెలియజేస్తూ వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై తెలంగాణ.